ఎన్ని శనివారం సోమ శనివారం పొద్దుగాల.
ఈరోజు ఈ కార్యక్రమం లక్ష దీపార్చన కార్యక్రమం ఎందుకు ఈ పౌర్ణమి రోజే దీపాలు వెలిగించాలి అంటే పరమేశ్వరుడికి ఆనందకరమైన రోజు ఈరోజు. ఎప్పుడైతే శివాలయంలో దీపారాధన చేస్తామో పరమశివుని యొక్క అనుగ్రహం అనేది మనం ఏదైతే కోరిక పెట్టుకొని ఈ దీపం వెలిగిస్తామో ఆ స్వామి మనకు ఆ కోరిక నెరవేరుస్తాడు. కాబట్టి ప్రతి కార్తీక మాసంలో ఎందుకోసం ఉదయం దీపారాధన చేయాలంటే మనము ఆశ్వీజ అమావాస్య రోజు గౌరీ కేదారేశ్వర పూజ చేసుకుంటాం. ఆ తర్వాత ఆ పరమశివుడు గౌరీదేవికి ఏం చెప్పిండు అంటే, కార్తీక మాసంలో ఎప్పుడైతే నాకు ఉదయం లేచి ప్రాంతకాలం అందే అంటే సూర్యోదయం కాకముందే ఎప్పుడైతే దీపాలు వెలిగిస్తారో, సాయంకాలం అస్తమించినాక ఎవరైతే దీపాలు వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లో నేను తప్పకుండా ఉంటానని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తానని ఆ తల్లికి అభయమిస్తాడనమాట. కాబట్టి మనము అందరం సూర్యోదయం అంటే 6 గంటలకు కాదు, 5 గంటలకే. సూర్యోదయం ఎప్పుడైతే అంటే 5 గంటల 15 నిమిషాలకు అవుతుంది. మనకు కనపడేది ఎప్పుడైతే 5 గంటల 45 నిమిషాలకు కనపడుతుంది. 5 గంటల 15 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకే సూర్యోదయం అవుతుంది. మనకు ఒక పావు గంట వెలిగి ముందుకు కనపడుతుంది. కనుక మనం దీపారాధన చేయాలంటే 5 గంటల నుంచి 5:15 నిమిషాల వరకు చేస్తేనే ఆ స్వామి యొక్క మోక్షం అనేది మనకు వస్తుంది. ఎందుకంటే అమ్మవారు స్వామిని అడుగుతుంది, ఎందుకు మాకు స్త్రీలకు ఎలాంటి పూజలు చేస్తే సౌభాగ్యం నిలుస్తుందని అడిగినప్పుడు పరమేశ్వరుడు ఈ విధముగా చెప్తాడు, కార్తీక మాసంలో ఎవరైనా నాకు ఉదయం పూజిస్తే వాళ్ళ యొక్క తప్పక సౌభాగ్య సంతతి అనేది కలిగిస్తానని చెప్పి ఆ పార్వతీదేవికి చెప్తాడు అనమాట.
ఆ దీపాల కొద్దీ దీపాలు తొందరగా అవుతాయి.
అందుకొరకు మీరు ప్రతి కార్తీక మాసం, కార్తీక మాస పాడ్యం నుండి కార్తీక మాస అమావాస్య వరకు మీరు ఉదయం లేచి స్వామి యొక్క దీపాలు అంటే మన ఊర్లో శివాలయం ఉంది, మనకు అదృష్టం. ఇన్ని రోజులు మనం బాధపడినాం, ఈ రోజు సంతోషిస్తున్నాం. అది మన వల్ల అందరం కలిసి చేసుకున్నాం. కాబట్టి ఈ ఉదయం శివాలయానికి వచ్చి ఎప్పుడైతే దీపారాధన చేస్తారో వాళ్ళకి ఇంకా మహాపుణ్యం వస్తుంది. ఎందుకంటే లేని వాళ్ళు బాధపడుతున్నారు, మనం ఉండి బాధపడుతున్నాం కాలేక, అంతే కదా, ఉండి బాధపడుతున్నాం తెల్లవారుజామున లేవలేక.
ఈ కార్యక్రమం చేసిన మా పిల్లలకు కూడా స్వామి యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి. మేము నిన్న అనుకున్నాం ఈ కార్యక్రమం ఈ విధంగా జరుగుతుందా జరగదా అని కూడా, కానీ పరమేశ్వరుడు ఆ పిల్లల రూపంలో వచ్చి కష్టపడి ఇదంతా అలంకరణ చేసిందంటే ఆ పిల్లలే. ఒక నలుగురు పిల్లలు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఈ విధంగా కష్టపడిన వారు.
అబ్బా మమ్మల్ని ఏమంటారు?
వారికి పరమేశ్వరుని అనుగ్రహం ఎప్పుడు ఉండాలి.
ఎవరు పరిస్థితి
అందుకొరకు అమ్మ ఒక కార్యక్రమం చేస్తే ఒకరమే కాదు, అందరం కలిసి చేస్తే ఒక పండగ, అందరం చేస్తే ఒక పని, అందరం కలిసి చేస్తే ఒక పుణ్యం.
మమ్మల్ని ఏమన్నా
మన హిందూ ధర్మం ప్రకారంగా మనం ఎప్పుడైతే ఈ ఆచారాలను పోగొడతామో అప్పుడు మనం ఎట్లా ఉంటాం? అందుకోసమే అందరం కలిసి పని చేయాలమ్మా, అందరం కలిసి పని, హిందూ ధర్మం ఎప్పుడు పాటించాలి. అందరినీ కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్తీక మాసం ఉదయం లేచి స్నానం చేసి మీ దగ్గర ఉన్న గుడిలో కూడా దీపారాధన చేసి స్వామి యొక్క అనుగ్రహం పొందండి అని మేము కోరుతున్నామమ్మా. ఇప్పుడు మంగళహారతి ఉంటుంది. నేను మంగళహారతి ఇచ్చేటప్పుడు అందరు లేచి నిలబడాలమ్మా. ఆ తర్వాత మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోయి ఆ స్వామిని దర్శనం చేసుకుంటారు.
చాలు, అంత నూనె ఎందుకు తెల్లని దగ్గర అంత పోసింది మాకు. దీపం మధ్యలో ఎవరేమన్నారు? అక్క కొంచెం జరుగు.
నాకు కోపం వస్తుంది, కోపం నేను నాకెందుకు పానం మంచి లేదు ఈరోజు. కొంచెం కొన్ని కొన్ని చూసినాక కొన్ని బాగాలేవు, బాధలు. నా బాధ నాకు.